ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి మొదటి నుంచి పెద్దల నాదెండ్ల మనోహర్ గారు ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనందరికీ సంతోషదాయకం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా మండల రాజేష్ గారిని కోరుకుంటున్నామండి.
క్రియా వాలంటీర్స్ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి janasena party PAC chairman మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే పశ్చిమ నియోజకవర్గ క్రియాశీలక అబ్జర్వర్గా నన్ను నియమించినటువంటి పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నాదెండ్ల మనోహర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీ చేపట్టినటువంటి మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు నేను ఆ మాట అంటున్నానంటే, ఏ రాజకీయ పార్టీ కూడా తన కార్యకర్తల్ని సొంత కుటుంబ సభ్యులుగా చూడనటువంటి వైని మనం అందరం చూసాం. కానీ మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా తన కుటుంబ సభ్యుడిగా భావించి ఆయన ఒక మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అది మొదటి విడతలో 90,000 పైచీలకు క్రియా సభ్యత్వాలు నమోదైనప్పటికీ మన ప్రియతమ నాయకులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పట్టుదల, ఆయన రాష్ట్ర నలుమూలల్లో మనందరినీ ముందుండి నడిపించి ఈరోజు మన janasena party 6 లక్షల పైచీలకు దాటిందంటే దానికి ముఖ్య కారకులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైతే janasena party ప్రమాదవశాత్తు మరణించినటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర నలుమూలల్లో ప్రతి ఒక్క కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళందరికీ నేనున్నాను, పార్టీ ఉందని మన మనోహర్ గారు తెలియజేసి, అలాగే వాళ్ళకి బీమా సదుపాయం వచ్చినటువంటి 5 లక్షల రూపాయలు చెక్కు అందించారు. అది మనందరం చూసాం, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో అంతకుముందు కూడా మనం ఇక్కడి నుంచే మొదలు పెట్టాము, ఈరోజు కూడా ఇక్కడి నుంచి మొదలు పెడుతున్నాము. 6 లక్షలది 10 లక్షలు దాటాలని మనందరం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈ 10 రోజులు మనందరం కట్టుదిట్టంగా పనిచేసి, నిబద్ధతతో పనిచేసి 10 లక్షల పైనే క్రియా సభ్యుల్ని చేర్చే విధంగా మనందరం నిర్ణయం తీసుకుని కష్టపడాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో 4612 క్రియా వాలంటీర్లు ఉన్నారు. దాన్ని 10,000కు దాటే బాధ్యత మనందరం తీసుకోవాలని మీ అందరిని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వార్డుకు ఒక్కొక్క డివిజన్లో ఒక ముగ్గురికి మనం క్రియా వాలంటీర్లు ఇచ్చాము, ఆ ముగ్గురే చేస్తారని మనం ఇంట్లో కూర్చుంటే పని అవ్వదని నేను ముందుగానే తెలియజేస్తున్నాను. ఎవరైతే డివిజన్ సభ్యులు ఉన్నారో ఆ డివిజన్లో ఉన్నటువంటి కమిటీ అందరినీ కలిసి ప్రతిరోజు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక సమయాన్ని తీసుకుని ఆ సమయంలో నేను కూడా ప్రతిరోజు మీతో ఉంటాను. రోజుకి 3 డివిజన్ తిరుగుతాను నేను. మనం 10,000 దాటే విధంగా మనందరం కష్టపడి పనిచేయాలని, అలాగే మన ప్రియతమ నాయకులు మన మంత్రివర్యులకి మనం మాటిద్దాం, 10,000 దాటుతాయా దాటవా? దాటతాయా దాటవా? మన రాష్ట్రంలోనే పశ్చిమ నియోజకవర్గాన్ని ముందు ప్లేస్లో ఉంచే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పార్టీ పెద్దలు శ్రీ మనోహర్ గారికి నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి నా సోదర సమానులు శ్రీ అమ్మిశెట్టి వాసు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసినటువంటి janasena party పిఎస్సి చైర్మన్, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు మనోహర్ గారికి నా శిరసు వంచి పాదాభివందనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే janasena party 2019 తర్వాత ఒక్క సీట్ వచ్చింది. ఈ పార్టీకి ఎవరు అండగా ఉంటారంటే మనోహర్ గారు. మన పార్టీ చిన్న పార్టీ, మన అధ్యక్షుల వారు సినిమాలు తీసుకునే డబ్బుతో ఈ పార్టీని నడిపించాలంటే మనోహర్ గారు పార్టీని నేను చూసుకుంటాను పెద్దనగా, మీరు సినిమాలు తీసి మన పార్టీని నడిపిద్దామని మనందరికీ భరోసా ఇచ్చి మన జన సైనికులు ఒక జన సైనికుడుగా, వేరే మహిళలకి అన్నగా, మనందరి అండదండలుగా ఉంటూ మరి పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన ఎంతో కృషి చేశారు. దగ్గరగా ఉండి చూసిన వ్యక్తుల్లో నేను ఒక్కడిని. మరి ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ janasena party తలెత్తుకునే విధంగా ఆయన కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తల మనోభావాలను అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా janasena party బలోపేతానికి కృషి చేసినటువంటి మనోహర్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఆయన నాయకత్వంలో పనిచేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం మూడో విడత ప్రారంభమైంది. ఫస్ట్ సంవత్సరం మనోహర్ గారు బెజవాడ అంటే విజయవాడ అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రం కాబట్టి మరి విజయవాడలో సభ్యత్వం ఎక్కువ అవ్వాలి, మన పార్టీని బలోపేతం చేయాలని ఒక సంకల్పం ఆలోచనతో మరి వెస్ట్ నియోజకవర్గంలో 3 సంవత్సరాల క్రితం పెట్టారు. అదేవిధంగా అంటే మనోహర్ గారు కార్యకర్తల మీద ఎంత నమ్మకం, ఎంత నిబద్ధత ఉంటుందంటే మళ్ళీ మూడో సంవత్సరం కూడా పశ్చిమ నియోజకవర్గ కార్యకర్తలు మన పార్టీకి అండగా ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో పెట్టాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి. పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ ఎంత బలాన్ని ఇచ్చారో మరి వాళ్ళకి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలని ఎంత బిజీ షెడ్యూల్లో కూడా పశ్చిమ నియోజకవర్గానికి ఇచ్చినందుకు పశ్చిమ నియోజకవర్గం తరపున నేను మనోహర్ గారికి thanks చెప్తా ఉన్నా. ఏ పార్టీ అధ్యక్షుడు ఆలోచించిన విధంగా janasena party అధ్యక్షుడు కరోనా టైంలో ఎంతోమంది చనిపోయారు, మరి ఎంతోమంది యాక్సిడెంట్ల రూపంలో యువత చనిపోతున్నారు, వాళ్ళకి ఏదో భరోసా కల్పించాలని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం పెట్టి మరి 500కి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తూ మరి మంచి కిట్టును అందిస్తూ 5 లక్షల ఇన్సూరెన్స్ కూడా కొంత డబ్బుని ఆయన సొంత డబ్బుని ఇస్తూ ఎలక్షన్ టైంలో కార్యకర్తలందరూ బిజీగా ఉంటారు, ఇబ్బంది పడతారని ఆయన సొంత డబ్బులు ఇచ్చి మరి కంటిన్యూషన్ చేయటం ఇన్సూరెన్స్ జరిగింది. మరి అలాంటి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేయటం చాలా గొప్ప వరంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఒక janasena party కార్యకర్త అంటే ఎంత నమ్మకం, ఎంత నిజాయితీ అని ప్రజలందరూ కూడా మనల్ని గౌరవిస్తున్నారంటే దానికి అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు, ఆయన సిన్సియర్గా నిజాయితీగా ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం 3 సంవత్సరాల క్రితమే ఈ కూటమిని ఏర్పాటు చేసి మనందరికీ విజయాన్ని అందించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనోహర్.